మేడం నమస్తే అండి. మరి నిన్న టీడీపీ కార్యకర్త అయిన చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తా ఉంటే వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు దాడి చేయడానికి ప్రయత్నించారు. అసలు దీన్ని ఎంతవరకు సపోర్ట్ చేస్తారు అసలు?
ఏంటండి ఆ గోరంట్ల మాధవ్ ఎవరండి అసలు? ఎందుకు అసలు ఏదో హడావుడి చేయడానికి వెళ్ళి అక్కడ బాబుగారే అరెస్ట్ చేయమని చెప్పిన తర్వాత వీడెవడండి వెళ్ళి అక్కడ మాట్లాడడానికి, దాడి చేయడానికి? ఆయన పోలీసులు హ్యాండ్ ఓవర్లో ఉన్న మనిషి మీద దాడి చేయడం ఎంత తప్పు అసలు? అది ఆయన వాళ్ళు చూసుకుంటారు కదా, ఈయనకేం అవసరం అక్కడ? ఏంటి మీడియా మీద నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏదో బెనిఫిట్ పొందడానికి ఇలాంటి వేషాలు వేస్తున్నాడు కానీ అంతకు మించి ఏం లేదు. దాని గురించి పెద్దగా మనం ట్రోల్ చేయాల్సిన అవసరం కూడా లేదు, అతను లెక్కలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. బాబు గారే తీసుకుంటారు ఆ పనిష్మెంట్ ఏదో, ఆ మాట్లాడినందుకు ఆ కిరణ్కి పనిష్మెంట్ ఏదో ఆయనే ఇస్తారు. ఈ గురించి ఏంటంటే హడావుడి చేస్తే ఏదో తనకి ఏదో గుర్తింపు వస్తుందని చెప్పేసి హడావుడి చేశాడు కానీ దాని గురించి మనం ఎక్కువగా మాట్లాడుకోవడం కూడా అనవసరం అండి.
అంటే ఆయన మాట్లాడుతూ లోకేష్ ఆడవాళ్ళకి అక్క లేకపోతే మగవాళ్ళకి బావా అని అంటూ కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అసలు దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
వాడు ఒక ఆడంగిరోడండి. అలాగా అని మనం వీడియోలోనే చూసాము ఎలాంటి ప్రవర్తన చేశాడో, ఎలా బిహేవ్ చేశాడో. అలాంటి నీచమైన ప్రవర్తన చేసిన వ్యక్తి మాటలు మనం గురించి ఎక్కువగా మాట్లాడితే అతను హైలైట్ చేసినట్టు అవుతుందే కానీ అలాంటి ఆడంగి రోడ్డు గురించి మనం మాట్లాడుకోవడం తప్పు. లోకేష్ బాబుని విమర్శిస్తున్నాడంటే వాడు ఒక ఆడంగిరి వాడు, మేము ఖచ్చితంగా చెప్తున్నాం. గాజులు బొట్టు పెట్టి చీర కట్టి స్వాగతం చెప్తాం, రమ్మనండి, ఇక్కడికి వచ్చి మాట్లాడమనండి, మా మహిళల దగ్గరకు వచ్చి మాట్లాడమనండి. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మా లోకేష్ బాబు గురించి మాట్లాడితే ఏం చేయాలో చేయడానికి మేము కార్యకర్తలుగా రెడీగా ఉన్నాం, మహిళా కార్యకర్తలుగా రెడీగా ఉన్నాం. పిచ్చి పిచ్చి వాగుడు వాగద్దని చెప్తున్నాం.
అంటే ముఖ్యంగా భారతి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పేసి సొంత కార్యకర్తనే ఈరోజు అరెస్టు చేసి చంద్రబాబు నాయుడు గారు తన పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయటం ఎలాంటి సంకేతాన్ని రాష్ట్ర ప్రజలకు ఆయన తెలియజేశారంటారు అసలు?
నిజంగా చంద్రబాబు నాయుడు గారు చాలా గ్రేట్ అండి. ఈరోజు మన రాష్ట్రం అంతా గమనిస్తుంది దాన్ని. ఏంటంటే చంద్రబాబు గారి పార్టీ నిబద్ధత, ys jagan గారి పార్టీ నిబద్ధత ఏంటో ఇప్పుడు ప్రజలు వేరియేషన్ ఖచ్చితంగా తీసుకుంటారు. ఎందుకంటే ఆ రోజు బూతులు పంచాయతీ అనితా గారిని కానీ మా టీడీపీ కార్యకర్తలు కానీ నీచాతి నీతంగా ట్రోల్ చేసినా కూడా ఒక్కసారి కూడా స్పందించని జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి ఏ రోజు కూడా ఇలాగ అంటున్నారని చెప్పేసి అన్న పాపాను పోలేదు. ఈరోజు వెంటనే భారతీరెడ్డిని అన్న వెంటనే ఈరోజు మా సీఎం గారు స్పందించి చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా స్పందించారంటే తెలుగుదేశం పార్టీ ఏంటో జనాలకు అర్థమవుతుంది, వైసీపీ పార్టీ ఏంటో అర్థమవుతుంది. ముసిముసినవ్వులు నవ్వుకున్నాడు, అందరినీ ట్రోల్ చేసిన భువనమ్మ గారిని అసెంబ్లీ సాక్షిగా అవమానించినా కూడా ముసిముసి నవ్వుల నీచపు ముఖ్యమంత్రి అండి, మాజీ ముఖ్యమంత్రి. అలాంటి ముఖ్యమంత్రి మాకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఇన్ని సంవత్సరాలని చెప్పుకోవడానికి కూడా మేము సిగ్గుపడుతున్నాం.
ఏంటి మేడం అసలు ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఈ వ్యక్తిత్వ హననాల మీద అలాగే క్యారెక్టర్ అసెసినేట్ చేస్తూ ట్రోల్స్ చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకుని ఉంటే ఎలా ఉండేది అంటారు ఈరోజు పరిస్థితి?
ఆ చర్యలు తీసుకుంటే చాలా బాగుండేదండి. అలా చేయపోబట్టే ఇంకా అవి కూకటి వేలుతో ఇంకా పగలకుండా ఉన్నాయి, ఇంకా ఆనందపడుతున్నాయి. ఎవరెవరు ఎలా మాట్లాడుతున్నారో ఈ రోజు కూడా మనకు అర్థమవుతుంది. ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డిలో పరివర్తన అన్నది లేదు. మొన్న ఎవరో చనిపోతే దానికి వెళ్ళి శవరాజకీయాలు చేయడానికి ట్రై చేసి చంద్రబాబు నాయుడు గారు పోలీసుల మీద కూడా అవాకులు చవాకులు పేరారు. జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి అవాకు చవాకులు పేరి ఈ విధంగా మాట్లాడుతున్నా కూడా పోలీస్ శాఖ కూడా ఎవరు కూడా స్పందించలేదు. ఒక్క ఆయన స్పందించారు, అడి తొక్కనుకున్నావా మా చొక్కా ఇప్పడానికి, నువ్వు మేము ఎంతో కష్టపడి సంపాదించుకుంటే వచ్చిన ఉద్యోగాలు ఇవని చెప్పి శంషేర్గా సమాధానం చెప్పారు. నిజంగా అలాంటి పోలీస్ శాఖలో అలాంటి ఉద్యోగి ఉండడం కూడా మేము యాడ్సాప్ అండి. అలాంటి ధైర్యవంతులు ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి.
అంటే ఇప్పటికే రెండవసారి ఆయన ఎవరైతే కూటమికి నాయకులకి సపోర్ట్ చేసి పని చేస్తూ ఉన్నారో వాళ్ళు బట్టలు ఊడదీసి చట్టం ముందు నిలబెడతానని చెప్పేసి మాట్లాడడం, పోలీసులను ఉద్దేశించి ముఖ్యంగా రెండోసారి మాట్లాడడం అసలు ఎలా చూడొచ్చు మేడం అసలు ఈ వ్యాఖ్యలు జగన్ గారి వ్యాఖ్యలు?
పోలీస్ శాఖ ఇదంతా గమనించుకోవాలండి. బాబు గారు ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, ఎంత గౌరవప్రదంగా ఉన్నారు. మీరు ఈరోజు వయస్సు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇబ్బందులు పడ్డారో వాళ్ళే గమనించుకోవాలి. అలాంటి గమనింపు ఉంటే వాళ్ళు రెండోసారి వాళ్ళు ఆయనకి సహకరించరని మేము అనుకుంటున్నాం.
జగన్, పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు. పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఉడదీస్తా అంటే ఉడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడు.